చాలామంది అడుగుతున్నారు, మీకు ఇన్కమ్ వస్తుందా, మానిటైజ్ అయ్యిందా, చాలామంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, మరి మీ ఛానల్కి monetization అయ్యిందా, money ఎంత వస్తున్నాయి, మంత్లీ ఇన్కమ్ ఎంత అని చెప్పి చాలామంది అడుగుతున్నారు కదా లైవ్లో. సో అందుకోసం అయితే వీడియో చేస్తున్నా. నేను చాలా మిస్ అయిపోయినా నా ఛానల్కి సంబంధించి. ఏంటి అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో స్టార్టింగ్లో 6 మంత్స్ అసలు నేను ఎలాంటి వీడియోస్ కూడా పెట్టలేదు. పెట్టిన ఏమంటారు, స్టార్టింగ్లో 8 మంత్స్ వచ్చేసి నేను మోటివేషనల్కి నా మోటివేషన్ కొటేషన్స్ పెట్టేదాన్ని. సో ఇప్పుడైతే ఛానల్ అయితే 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఈ 1 ఇయర్లో 8 మంత్స్ నేను కొటేషన్స్ పెట్టేదాన్ని ఛానల్లో, ఓన్లీ కొటేషన్స్ పెట్టి మ్యూజిక్ పెట్టేసేదాన్ని. అట్లా పెట్టి ఆ కొటేషన్స్కి ఇంకా ఒక 2-3 మంత్స్ అయిపోయాక వ్యూస్ అనేవి చాలా ఎక్కువ వచ్చాయి. ఒక్కొక్క వీడియో ఒక 2-3 వీడియోస్కి మిలియన్స్లలో వెళ్ళాయి. అయితే లాస్ట్ డిసెంబర్లో ఏమైందంటే ఒక వీడియో 3 మిలియన్స్ దాటిపోయింది. సో నేనేమనుకున్నా అంటే ఇప్పటి నుంచి కొటేషన్స్ కాదు, ఓన్గా నేను నా వాయిస్తో నేను ఏవైనా నాకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో నా ఓన్గా నేను నా వాయిస్తో మాట్లాడి నేను వీడియోస్ చేయాలి అని ఫిక్స్ అయిపోయినా. అయితే జనవరిలో స్టార్ట్ చేసిన అనమాట. జనవరిలో ఇంకా నేను నాకు మోటివేషనల్ కొటేషన్స్ పెట్టేదాన్ని కదా, సో అవే కొటేషన్సే ఇట్లా కొటేషన్ రూపంలో ఇమేజ్ పెట్టి మ్యూజిక్ పెట్టకుండా డైరెక్ట్గా నేను వివరిస్తే ఎట్లుంటుంది, బాగుంటుంది కదా అని చెప్పి జనవరి నుంచి నేను నా సొంతంగా నా వాయిస్తో నేను మాట్లాడడం అయితే జరిగింది. సో షార్ట్స్లో కావచ్చు, లాంగ్ వీడియోస్లో కావచ్చు. సో కాబట్టి ఏమైందంటే ఇప్పుడు ఆ 8 మంత్స్లో ఏవైతే కొటేషన్స్ పెట్టినానో ఆ కొటేషన్స్కి 3 మిలియన్ వ్యూస్ అయితే దాటిపోయినాయి. సో మనకి మానిటైజ్ అవ్వడానికి 1 ఇయర్ లోపు 1000 సబ్స్క్రైబర్, 4000 వాచ్ అవర్స్ అయితే ఉండాలి. సో ఇది మనకైతే కుదరలేదు, ఎందుకంటే నేను లాంగ్ వీడియోస్ పెట్టలేదు కాబట్టి ఓన్లీ షార్ట్స్ మాత్రమే పెట్టినా కాబట్టి ఇది మనకు రాదు. ఇంకా ఇంకో ఆప్షన్ ఏంటి అంటే 90 డేస్లో 1000 సబ్స్క్రైబర్స్, అలాగే 3 మిలియన్ వ్యూస్, అది షార్ట్స్కి. ఇట్లా ఈ రెండు ఆప్షన్స్ వచ్చినాయి అనమాట. సో నాకైతే 90 డేస్లో 3 మిలియన్ వ్యూస్ అయితే కంప్లీట్ అయిపోవడం వల్ల channel monetization కి అయితే అప్లికేషన్ అయితే పడింది నాకు. సో జనవరి ఎండింగ్, ఫిబ్రవరిలో పడింది నాకైతే, అప్లై చేసుకోవాలి అని చెప్పి పడింది. నేనేం చేసిన అంటే నాకు అప్పుడు తెలీదు మానిటైజేషన్కి అంటే స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 అనే 3 స్టెప్స్ అయితే వచ్చినాయి. అది మానిటైజేషన్ అని నాకు తెలుసు, కానీ 50-50 కన్ఫ్యూజన్లో ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనం ఓన్గా షార్ట్స్ పెట్టినా సరే షార్ట్స్ 15 సెకండ్స్ అబవ్ పెడితేనే మానిటైజ్ అప్లై అవుతుంది అని చెప్పి నాకు తెలిసింది. దానివల్ల నేను ఏమనుకున్నా అంటే నాకు ఇంకా మానిటైజ్ అవ్వదేమో, సరే ఇదేదో అప్లై పడింది కదా దీన్ని అయితే కంప్లీట్ చేద్దామని చెప్పి ఆ అప్లికేషన్స్ అయితే స్టెప్ 1, స్టెప్ 2 అయితే కంప్లీట్ చేసేసిన. బట్ స్టెప్ 3 కాడ నాకైతే పిచ్చ రిస్క్ పడింది నాకైతే. సో స్టెప్ 3 ఎప్పుడైతే స్టార్ట్ చేసినానో అప్పటి నుంచి ఛానల్కి అయితే ఇప్పటి వరకు monetization అయితే ఆగిపోయింది. సో నా ఛానల్కి చాలా వ్యూస్ వచ్చినాయి. Maximum total views life time views తీసుకుంటే 150 lakhs అయితే వచ్చినాయి. బట్ నేనేం చేసిన అంటే కొటేషన్స్ అన్నీ ఇప్పుడు ఛానల్కి కాపీరైట్ స్ట్రైక్స్ ఇట్లాంటివి పడుతున్నాయి కదా, క్లైమ్ ఇట్లాంటివి. దానివల్ల నా ఛానల్ నేను ఒరిజినల్గా నేను ఛానల్ పెట్టాలనుకున్నా, ఒరిజినల్గా నేను వీడియోస్ చేయాలనుకున్నా కాబట్టి ఆ కొటేషన్స్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో మొత్తం రిమూవ్ చేసుకుంటూ వచ్చేసిన. సో తర్వాత ఇంకా monetization అప్లై చేశానని చెప్పాను కదా ఫిబ్రవరిలో. థర్డ్ స్టెప్ ఎప్పుడైతే స్టార్ట్ చేసినానో అప్లై చేసిన, అప్లై చేయగానే నాకు వితిన్ 30 డేస్లో రిప్లై వస్తుంది అని చెప్పిండ్రు. కానీ యూట్యూబ్ చెప్పింది. తర్వాత నాకైతే ఏప్రిల్ డేట్ పడింది. ఏప్రిల్ డేట్ పడగా ఎందుకో నాకు తెలియదు అప్పుడు. ఇంకా ఏప్రిల్ డేట్ పడగానే సరే ఏమైనా ప్రాబ్లం ఉండొచ్చేమో అని చెప్పి సరే వెయిట్ చేసిన. ఇంకా నిజానికి మనం కూడా అంత ఆశించడం కరెక్ట్ కాదు. ఎందుకంటే నేను ఓన్గా ఏ కంటెంట్ కూడా చేయలేదు, కంటెంట్ వీడియోస్ పెట్టలేదు, జస్ట్ కొటేషన్స్ పెట్టిన. దానికి మనం ఆశలు పెట్టుకోవడం, మనకి ఇంకా ఏదో మనీ వస్తుంది ఏదో సంపాదించాలి అనుకోవడం కరెక్ట్ కాదు. సో అందుకోసం అప్పుడు నేను నిర్ణయించుకున్నా, మనం ఏదైనా కంటెంట్ ఉపయోగపడే వీడియోస్ అయితే చేయాలి, ఏదైనా కంటెంట్ ఉన్న వీడియోస్ అయితే చేయాలి అని ఫిక్స్ అయినా. తర్వాత ఇంకా ఏమైంది అంటే మార్చి నుంచి ఇంకా డైలీ ఒకటి ఖచ్చితంగా డైలీ ఒకటి లాంగ్ వీడియో అయితే పెట్టాలి, ఏదైనా మంచి కంటెంట్ తీసుకొని అని చెప్పి అనుకున్నా. నాకైతే మోటివేషనల్ నాలెడ్జ్ సంబంధించి ఇంట్రెస్ట్ ఉందన్నమాట, ఇట్లా మాట్లాడడం చాలా ఇంట్రెస్ట్. సో దానికి నాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు మన సమాజంలో ఎట్లుంది ఏంటి, అంటే ఒకరొకరు మనస్తత్వం ఎట్లుంటుంది, ఎవరితో ఎట్లుండాలి అని దాని మొత్తానికి మోటివేషన్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నా. సో దానికి సంబంధించి కూడా కొన్ని లాంగ్ వీడియోస్ అయితే చేసిన. మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 మంత్స్లో నాకు వీలైనంత వరకు డే బై డే ఒక వీడియో పెట్టుకుంటూ వచ్చిన. సో లాంగ్ వీడియోస్కు బాగా కొంచెం రీచ్ వచ్చింది. దానివల్ల 4000 వాచ్ అవర్స్ కూడా కంప్లీట్ అవుతుంది అని హోప్ ఉండే. ఇంకా ఏమైంది అంటే ఇంకా ఏప్రిల్ వచ్చింది, మళ్ళీ అప్లై అని పడింది కదా, రీఅప్లై పడింది, రిపీటేటివ్ కంటెంట్ అనమాట, రీయూజ్డ్ కంటెంట్ అనేది ఇప్పుడు కొత్తగా వచ్చింది అప్డేట్. ఈ ప్రాబ్లం మ్యాక్సిమం 100లో 80% మెంబర్కి ఈ ప్రాబ్లం అయితే, 100లో 80% అయితే చాలామంది యూట్యూబర్స్కి ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తున్నారు. సో నేను కూడా అందులో ఒకదాన్ని. ఇంకా ఏప్రిల్ రానే వచ్చింది, మళ్ళీ రీఅప్లై పడింది, మళ్ళీ రీఅప్లై చేసిన. అప్పీల్ చేయాలి ఫస్ట్, అప్పీల్ డేట్ వేరు ఉంటుంది, అప్పీల్ చేశాక మళ్ళీ రీఅప్లై డేట్ వస్తుంది. సో మళ్ళీ ఏప్రిల్లో రీఅప్లై చేసిన, రీఅప్లై చేస్తే మళ్ళీ జూన్ టైం పడింది, జూన్ 17కి.
ఇంకా జూన్ 17కి పడితే అప్పుడు కాదు, ఏప్రిల్లో చేస్తే మళ్ళీ మేలో వచ్చింది నాకు. మేలో టైం పడ్డది, మే దాకా వెయిట్ చేసిన. మేలో అపీల్ రీఅప్లై చేస్తే మళ్ళీ రిపీట్గా మళ్ళీ జూలై 17కి అపీల్ డేట్ పడింది. ఇంకా ఆగస్ట్ వచ్చేసి అప్లై డేట్ పడింది. చాలా కన్ఫ్యూజ్ అయిపోయినా. మొత్తానికి ఇక్కడైతే మనకు ఒకటైతే అర్థమైంది. సో యూవర్స్ సబ్స్క్రైబర్స్ అంటే ఇన్ని డేస్ వరకు ఇంత కంప్లీట్ చేయాలి, 1 ఇయర్ లోపు 4000 వాచ్ అవర్స్, అలాగే 1000 సబ్స్క్రైబర్స్, లేదంటే 90 డేస్లో 1000 సబ్స్క్రైబర్స్, లేదంటే 3 మిలియన్ వ్యూస్, ఇట్లా కంప్లీట్ చేసుకుంటే మనకు మానిటైజేషన్ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అని ఆప్షన్స్ ఇస్తారు కదా వైటీ స్టూడియోలో. సో నాకైతే ఏమైంది, జూన్ జూలై మొత్తం ఆప్షన్స్ పడ్డాయి. తర్వాత అవి కనిపించట్లేదు. నాకు డౌట్ వచ్చింది, మేబీ నాకు ఇవి కంప్లీట్ అయిపోయినాయేమో అందుకే కనపడట్లేదేమో అనుకున్నా. సో నాకు తెలిసి అవి కంప్లీట్ అయిపోయాయి, కావాల్సిన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది. నేను జస్ట్ అప్లై చేసుకోవడమే మిగిలింది అనుకుంటా. ఇప్పుడు నాకు ఒక డౌట్ అయితే పడిపోయింది, ఒక టెన్షన్ కూడా ఉంది. అప్లికేషన్ డేట్ పడ్డందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలనో, దగ్గరకు వస్తుందని హ్యాపీగా ఫీల్ అవ్వాలనో, లేకపోతే మళ్ళీ అప్లికేషన్ అప్లై చేశాక మళ్ళీ ఏమన్నా డేట్ చూపిస్తుందా అని భయపడాలో నాకు అసలు అర్థం కావట్లేదు. మొత్తానికి అయితే నా మానిటైజేషన్ జర్నీ ఇది అండి. సో చాలామంది అడుగుతున్నారు కదా, ఇన్కమ్ ఎంత, మానిటైజేషన్ అయ్యిందా అక్క, మానిటైజేషన్ అయ్యిందా, మానిటైజేషన్ అయ్యిందా అని చాలామంది అడుగుతున్నారు. ఇది నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అయితే. సో మానిటైజేషన్ అవ్వలేదు, ఇంకా ఆ ప్రాసెస్లోనే ఉంది. అవుతుందని నేను కూడా అనుకుంటున్నా, మరి ఎట్లనో ఏమో తెలీదు. బట్ ఛానల్స్ అయితే మ్యాక్సిమం పోవు. నాకు తెలిసి 1 ఇయర్ లోపు ఛానల్ ప్రాబ్లం ఉంటే 1 ఇయర్ లోపే పోతుంది. 1 ఇయర్ దాటిపోయిందంటే మన ఛానల్ ఎలాంటి ప్రాబ్లం లేదు అని అర్థము. సో నాకు తెలిసి నేనైతే నా యూట్యూబ్ ఛానల్లో నేను ఎలాంటి మిస్టేక్స్ చేయలేదు. కాకపోతే కొన్ని కొన్ని బయట వీడియోస్ పెట్టడం వల్ల కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. సో అవన్నీ రిమూవ్ చేశాక నా ఓన్ వీడియోస్ మాత్రమే ఉన్నాయి ఇప్పుడు నా ఛానల్లో. నేను ఏవైతే ఓన్గా మాట్లాడానో, ఏవైతే ఓన్గా కంటెంట్తో కలిగిన వీడియోస్ చేసినానో అవి మాత్రమే ఉన్నాయి. సో వాటికి మాత్రమే మనకి యూట్యూబ్ పర్మిషన్ ఇస్తుంది, ఇంకా వేరే ఏ దానికి కూడా పర్మిషన్ ఇవ్వదు. సో ఇప్పుడు వచ్చే అప్డేట్స్లలో మాత్రం యూట్యూబ్ అయితే చాలా క్రిటికల్గా కండిషన్స్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేసింది. సో ఎందుకు నాకు కూడా డౌట్ వచ్చింది. సో చాలా మెంబర్స్ ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయడం వల్ల ఈ యూట్యూబ్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కువగా ఇట్లా కండిషన్స్ పెట్టడం స్టార్ట్ చేసారేమో అనుకుంటున్నా. నిజంగా యూట్యూబ్ని అనడం కూడా తప్పు, ఎందుకంటే చాలామంది జనాలు అయితే ప్లాట్ఫామ్ మీదకైతే వస్తున్నారు కదా. సో యూట్యూబ్ని కూడా మనం తప్పు పట్టొద్దు. సో ఇది అండి నా మానిటైజేషన్ గురించి, అలాగే నా ఇన్కమ్ గురించి, ఇది నా ఛానల్ గురించి, ఇది మెయిన్ ప్రాబ్లం. సో ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని అనుకుంటున్నా, కాదు అని అనుకుంటుంది, ఎందుకంటే 50-50 ఉంది. సో మరి మీరు కూడా నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ లాంగ్ వీడియోస్లో కూడా సపోర్ట్ చేసుకుంటూ వస్తే ఖచ్చితంగా నేనైతే ఇంకా ముందుకెళ్తా, తప్పకుండా ఒక మంచి రోజు అనేది వస్తుంది, అది మేము ముందుకు తీసుకొస్తా. సో ఇది అండి వీడియో విషయం అయితే ఇది. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి.